పార్టీ జిందాబాద్.
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి షర్మిల గారి నాయకత్వం వర్ధిల్లాలి షర్మిల గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ మొదటి హామీ 5,000 రూపాయలు ప్రతి కుటుంబానికి.
అభయ హస్తం, ఇందిరమ్మ అభయ హస్తం, ఇందిరమ్మ అభయ హస్తం, ఇందిరమ్మ అభయ హస్తం.
ఇంటింటికి 5,000, ఇంటింటికి 5,000, ఇంటింటికి 5,000, ఇంటింటికి 5,000.
వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర.
మనకి పీవీఆర్ లాగా ఉంది అక్కడ, అది మారితే మనకి పీవీఆర్ గ్రౌండ్ లాగా ఉంది అక్కడ ఊరు నడిబొడ్డు.
మంచి గ్రౌండ్ అది.
నడిబొడ్డు.
నిన్న 26వ తారీఖున అనంతపురంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ న్యాయ సాధన సభకి, కాంగ్రెస్ పునర్నిర్మాణ సభకి హాజరైనటువంటి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిన్న ఎన్నికల శంఖారావాన్ని కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూరించడం జరిగింది. ఈ ఎన్నికల శంఖారావంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇద్దరు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చేటువంటి మొట్టమొదటి హామీని, పథకాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ అనౌన్స్మెంట్ అనేది ఇందిరమ్మ అభయహస్తం కింద ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు ప్రతి నెల కూడా కాంగ్రెస్ పార్టీ 1వ తారీఖున వాళ్ళ అకౌంట్లో వేస్తుంది అని చెప్పేసి మరి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ప్రకటించారు. నిత్యావసర వస్తువులు కానీ, అలాగే ప్రతి వస్తువు ధర కూడా పెరిగినటువంటి నేపథ్యంలో మరి ఈరోజు ఇస్తున్నటువంటి ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ అనౌన్స్ చేస్తున్నటువంటి 2,000 రూపాయలు, 3,000 రూపాయలు పేద కుటుంబానికి సరిపోవు అనేటువంటి ఏకైక ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబానికి, అందులో ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళా అకౌంట్కే ఆ 5,000 రూపాయల నగదుని జమ చేస్తామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయడం అనేది చాలా శుభపరిణామం. అలాగే రాష్ట్రంలో ఇంకా 4-5 బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఆ 4-5 సభలు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రచురించేటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఒక్కొక్క బహిరంగ సభలో ఒక్కొక్క పథకాన్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అనర్హులందరినీ కూడా మేము తీసేసి అర్హులైనటువంటి పేదలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా త్వరితగతిన బూత్ కమిటీలన్నింటినీ కూడా మండల కమిటీలన్నింటినీ పూర్తి చేసి షెడ్యూల్ కూడా ఇంకొక 10-15 రోజుల్లో అనౌన్స్ చేయబోతా ఉన్నారు. కనుక ఎన్నికలకి సమాయత్తం కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది కాబట్టి అందరూ కూడా సమాయత్తమై మరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపించి విజయం దిశగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి నిన్న సభని విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న అనంతపురంలో భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మల్లికార్జున ఖర్గే గారు రావటం జరిగింది. షర్మిలమ్మ గారి నేతృత్వంలో బహిరంగ సభ భారీ ఎత్తున సక్సెస్ అయిందని చెప్పని చెప్తున్నాం. ఎందుకంటే ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షుడైన ఏదా సుధాకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ప్రకాశం జిల్లాలోని అందరు మండల నాయకులు కానీ, జిల్లా పార్టీ నాయకులు కానీ, అలాగే అధికార ప్రతినిధులు కానీ ఆయన పిలుపు మేరకు వచ్చిన వారందరికీ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ కూడా ఆ సభకు రావటం, ఆ సభ సక్సెస్ అవ్వటం, ఆ సభలోని ముఖ్యాంశాలు మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే బాధ్యత ఆయా జిల్లా అధ్యక్షుల మీద ఉంచారు. కాబట్టి ప్రతి జిల్లా అధ్యక్షుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమేమి అమలు చేస్తుందనేది కింద గ్రామ నాయకులు కాడి నుంచి జిల్లా నాయకుల దాకా కూడా మీరు సమీక్షలు పెట్టి వాళ్ళందరికీ చేరవేయాలని చెప్పని ప్రతి జిల్లా అధ్యక్షుడికి కూడా చెప్పడం జరిగింది. తద్వారా జనాల్లోకి ఈ పథకాలను తీసుకొని వెళ్ళి కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా విజయపదంగా నడిపించాలని చెప్పని మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
అనంతపురంలో ఏఐసిసి అధ్యక్షులు పాల్గొన్నటువంటి న్యాయ సాధన సభ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 2014లో విభజించినప్పుడు ఏవైతే ఆంధ్రప్రదేశ్కు ఆనాటి యూపీఏ ప్రభుత్వం గ్రాంట్ చేసిందో అవి ఈ 10 సంవత్సరాల కాలంలో అప్పటి చంద్రబాబు నాయుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి సాధించలేదు. కాబట్టి మాకైతే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ఏవైతే న్యాయమైనటువంటి డిమాండ్ ఉన్నాయో వాటిని సాధించడం ఒక ముఖ్య ఉద్దేశంగా ఆ సభ జరిగింది. ఆ సభలో పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు మాట్లాడుతూ ఏవైతే ఆమె అడుగుతుందో వాటికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కానీ వ్యక్తిగత దూషణలకు పోవద్దని ఆమె డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇందిరమ్మ అభయహస్తం పేరుతో 5,000 rupees per month per lady పేద కుటుంబానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో 10 సంవత్సరాల తర్వాత ఈ tdp వైసీపీ మీద జనం విసిగిపోయి నిన్న అనంతపూర్లో మా రాష్ట్ర అధ్యక్షురాలు పిలుపు మేరకు భారీ బహిరంగ సభ జరిగింది. ఈ భారీ బహిరంగ సభకి 20,000 పైనే జనం వచ్చారు. ఈ పార్టీల మీద విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా జనం ఇప్పుడిప్పుడే వస్తున్నారు. నిన్న మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ అధ్యక్షులు ఖర్గే గారు కూడా ఈ ప్రజలను చూసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంకా దోపిడీలు గురవుతున్నారు పేద ప్రజలు అనే ఉద్దేశంతో ఇందిరమ్మ అభయహస్తం అని ప్రతి ఇంటికి 5,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నిన్న మేనిఫెస్టో ఒకటి ఫస్ట్గా ఒకటి చెప్పారు. ఇంకా తర్వాత కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు చాలా కాంగ్రెస్ పార్టీ నుంచే వస్తవి. అలాగే నిన్న ఇక్కడ నుంచి జిల్లా డిసిసి ఆధ్వర్యంలో, సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము దాదాపుగా ఒక 100 మంది మీటింగ్కి వెళ్ళాము. ఇక్కడికి వచ్చిన మా తోడు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మీటింగ్ సక్సెస్ చేసిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేకూరుస్తుందని నిన్న జరిగిన సభ ద్వారా మా యొక్క పిసిసి అధ్యక్షురాలు బహిరంగ సభలో మా మల్లికార్జున ఖర్గే గారు ఒకే మాట చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు పేదలకు 5,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖున ప్రకటించారు. ఇది ఏ ప్రభుత్వం ఎక్కడా చేయలేదు, ఏ రాష్ట్రంలో లేదు, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇంకా ఒకటి, రాబోయే రోజుల్లో ఈ పార్టీలన్నిటికాడికి అతి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ పార్టీలన్నీ చూసి అయ్యా ఇక కాంగ్రెస్ వస్తేనే మాకు ముందు మేలు జరుగుతుందని ఈ రేపు రాబోయే రోజుల్లో మహిళలకు కానీ గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి ప్రకటిస్తారు. స్టూడెంట్కి అయితే ముఖ్యంగా మా పార్టీ ఎప్పుడు అండదండలు వెన్నంటే ఉంటాయి.
నిన్న 26వ తేదీన అనంతపురంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ పునర్వైభవ సభకు హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు గత 10 ఏళ్లుగా మనం గమనిస్తే జైళ్ళు బెయిళ్ళు తప్పనిస్తే, వాళ్ళ స్వప్రయోజనాలు తప్పనిస్తే రాష్ట్ర ప్రయోజనాలు పట్టని రాజకీయ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అనంతపురంలో జరిగిన సభలో మా గౌరవ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు సంక్షేమ పథకాలని ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి నిరుపేద కుటుంబానికి 5,000 రూపాయలు చొప్పున ఖచ్చితంగా మహిళల అకౌంట్లో భర్తీ చేస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వెన్నుదండుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.